GanapatiUtsavam లేదా వినాయక చవితి హిందూ సంప్రదాయంలో అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటి. ఈ పండుగ శివపార్వతుల కుమారుడైన గణేశుని జన్మదినాన్ని జరుపుకుంటుంది. గణేశుడు విఘ్నేశ్వరుడు, సిద్ధివినాయకుడు, జ్ఞానదాత, సౌభాగ్య ప్రదాతగా పూజింపబడతాడు. ఈ పండుగ భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి నాడు జరుపుకుంటారు. ఈ కథనం వినాయక చవితి యొక్క పూర్తి కథనం, దాని ప్రాముఖ్యత, ఆచారాలు, చరిత్ర మరియు సాంస్కృతిక ప్రభావాన్ని వివరిస్తుంది. పురాణాల ప్రకారం గణేశుడు శివుడు మరియు పార్వతీ దేవి యొక్క పెద్ద కుమారుడు. గణేశుడి జనన కథ ఆసక్తికరంగా ఉంటుంది. ఒకసారి పార్వతీ దేవి స్నానం చేయడానికి సిద్ధమవుతూ తన శరీరంపై ఉన్న పసుపు మరియు చందనంతో ఒక బొమ్మను తయారు చేసింది. ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసి ఒక అందమైన బాలుడిగా మార్చింది. ఆమె ఆ బాలుడిని తన ఇంటి ద్వారం వద్ద కాపలాగా నిలబెట్టి ఎవరినీ లోపలికి రానివ్వవద్దని ఆదేశించింది. అదే సమయంలో శివుడు కైలాసం నుంచి తిరిగి వచ్చాడు. ఆ బాలుడు శివుడిని గుర్తించక లోపలికి వెళ్లడానికి అడ్డుకున్నాడు. కోపంతో ఉన్న శివుడు ఆ బాలుడి శిరస్సును తన త్రిశూలంతో ఖండించాడు. ఈ ఘటన తెలుసుకున్న పార్వతీ దేవి తీవ్రంగా దుఃఖించింది. తన కుమారుడిని బ్రతికించమని శివుడిని వేడుకుంది. శివుడు తన గణాలను ఒక జీవి శిరస్సును తీసుకురమ్మని ఆదేశించాడు. అయితే ఆ జీవి ఉత్తర దిశలో తలతో నిద్రిస్తూ ఉండాలని షరతు విధించాడు. గణాలు ఒక ఏనుగు శిరస్సును తీసుకొచ్చారు. శివుడు ఆ శిరస్సును బాలుడి శరీరానికి అతికించి ప్రాణం పోశాడు. ఇలా గణేశుడు గజముఖుడిగా జన్మించాడు. శివుడు అతడిని గణాధిపతిగా, గణాలకు అధిపతి నియమించాడు. అందుకే అతడు గణపతి గా పిలవబడతాడు. వినాయక చవితి గణేశుడి జన్మదినాన్ని జరుపుకోవడమే కాకుండా ఆయనను విఘ్నేశ్వరుడిగా, అడ్డంకులను తొలగించేవాడు పూజించడం ద్వారా జీవితంలో సుఖసంతోషాలు, సమృద్ధి, జ్ఞానం పొందేందుకు భక్తులు ప్రయత్నిస్తారు. హిందూ పురాణాల ప్రకారం గణేశుడు ఏ కార్యాన్ని ప్రారంభించే ముందు మొదటి పూజ అందుకునే దేవుడు. ఆయన పూజ వల్ల ఎలాంటి అడ్డంకులు లేకుండా కార్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. ఈ పండుగ సామాజిక, సాంస్కృతిక సమైక్యతను పెంపొందిస్తుంది. మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో ఈ పండుగను ఎంతో వైభవంగా జరుపుకుంటారు. గణేశుడి ప్రతిమలను మట్టితో తయారు చేసి పూజలు చేసిన తర్వాత నదులు, చెరువులలో నిమజ్జనం చేయడం ఆనవాయితీ. ఈ ప్రక్రియ పర్యావరణ సమతుల్యతను సూచిస్తుంది, ఎందుకంటే మట్టి నీటిలో కలిసిపోతుంది. ఇది ప్రకృతికి గౌరవం చూపే సంప్రదాయం. గజముఖాసురుడు అనే రాక్షసుడు తన తపస్సుతో శివుడిని మెప్పించి తనను ఎవరూ వధించలేని వరం పొందాడు. అంతేకాక శివుడు తన ఉదరంలో నివసించాలని కోరాడు. శివుడు ఆ వరం ఇవ్వడంతో గజముఖాసురుడు అజేయుడైనాడు. ఇది చూసిన పార్వతీ దేవి శివుడిని విడిపించమని విష్ణువును వేడుకుంది. విష్ణువు గంగిరెద్దు వేషంలో గజముఖాసురుడిని మెప్పించి శివుడిని విడిపించాడు. గజముఖాసురుడు తన శిరస్సు త్రిలోక పూజనీయం కావాలని కోరగా శివుడు ఆ శిరస్సును గణేశుడికి అతికించాడు. శివుడు తన ఇద్దరు కుమారులు గణేశుడు మరియు కుమారస్వామి మధ్య విఘ్నాధిపత్యం కోసం ఒక పోటీ నిర్వహించాడు. ముల్లోకాలలోని పవిత్ర నదులలో స్నానం చేసి మొదట తిరిగి వచ్చినవాడు విఘ్నాధిపతి అవుతాడని శివుడు ప్రకటించాడు. కుమారస్వామి తన నెమలి వాహనంపై జోరుగా బయలుదేరాడు. కాని గణేశుడు తన తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణం చేసి వారిలోనే సమస్త తీర్థాలు ఉన్నాయని చెప్పాడు. గణేశుడి బుద్ధి సూక్ష్మతకు మెచ్చిన శివుడు అతడిని విఘ్నాధిపతిగా నియమించాడు. ఒకసారి గణేశుడు ఉండ్రాళ్లు, కుడుములు తిని కైలాసం వైపు నడుస్తుండగా చంద్రుడు అతడి బొజ్జను చూసి నవ్వాడు. దీంతో కోపించిన పార్వతి చంద్రుడిని చూసినవారు నీలాపనిందలు, తప్పుడు నిందలు పొందుతారని శపించింది. ఈ శాపం వల్ల శ్రీకృష్ణుడు కూడా ఒకసారి నిందలు ఎదుర్కొన్నాడు. ఆ తర్వాత ఈ శాపం నుంచి విముక్తి పొందేందుకు వినాయక చవితి రోజు గణేశుడిని పూజించి కథ విని అక్షతలు తలపై వేసుకోవాలని శ్రీకృష్ణుడు సూచించాడు. వినాయక చవితి రోజున భక్తులు తెల్లవారుజామున లేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరిస్తారు. ఈశాన్య దిశలో పీఠం ఏర్పాటు చేసి గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. పసుపు, సింధూరం, గంధం, పుష్పాలు, 21 రకాల పత్రాలతో పూజ చేస్తారు. గణేశుడికి ఇష్టమైన మోదకాలు, ఉండ్రాళ్లు, కుడుములు, పండ్లు నైవేద్యంగా సమర్పిస్తారు. పూజలో షోడశోపచార పూజ, 16 రకాల సేవలు, గణపతి అష్టకం, గణేశ స్తోత్రం చదవడం ఆనవాయితీ. 1, 3, 5 లేదా 9 రోజుల పాటు పూజలు చేసిన తర్వాత గణేశ విగ్రహాన్ని శోభయాత్రతో నదులు లేదా చెరువులలో నిమజ్జనం చేస్తారు. ఈ నిమజ్జనం పర్యావరణ సందేశాన్ని ఇస్తుంది, ఎందుకంటే మట్టి విగ్రహాలు నీటిలో కరిగిపోతాయి. వినాయక చవితి పండుగను మొట్టమొదట ఛత్రపతి శివాజీ మహారాజ్ ఘనంగా నిర్వహించినట్లు చరిత్ర చెబుతోంది. ఆ తర్వాత 1893లో లోకమాన్య బాలగంగాధర తిలక్ ఈ పండుగను బహిరంగ ఉత్సవంగా మార్చి స్వాతంత్ర్య పోరాటంలో ప్రజలను ఐక్యం చేసేందుకు ఉపయోగించాడు. ఈ ఉత్సవం హిందువులను మాత్రమే కాక ఇతర మతాల వారిని కూడా ఒక తాటిపైకి తెచ్చింది. సామాజిక సమైక్యతను పెంపొందించింది. ప్రస్తుతం ఈ పండుగ మహారాష్ట్రలోని పూణే, ముంబై, హైదరాబాద్లోని ఖైరతాబాద్, బాలాపూర్ వంటి ప్రాంతాల్లో భారీ గణేశ మండపాలు, శోభయాత్రలు, సాంస్కృతిక కార్యక్రమాలతో వైభవంగా జరుగుతుంది. ఈ పండుగ సామాజిక సందేశాలను, పర్యావరణ అవగాహనను కూడా ప్రోత్సహిస్తుంది. వినాయక చవితి రోజున చంద్రుడిని చూడకూడదని పురాణాలు చెబుతాయి. ఈ రోజు చంద్ర దర్శనం చేస్తే నీలాపనిందలు, తప్పుడు నిందలు వస్తాయని నమ్మకం. ఈ నమ్మకం చంద్రుడు గణేశుడిని అవమానించిన కథ నుంచి వచ్చింది. అందుకే ఈ రోజు గణేశ పూజ చేసి వ్రత కథ వినడం ద్వారా ఈ శాపం నుంచి విముక్తి పొందవచ్చు. మా ఛానల్, మీ ఛానల్ పేరు ఆధ్యాత్మిక, సాంస్కృతిక మరియు సామాజిక విషయాలపై అవగాహన కల్పించే కంటెంట్ను అందిస్తుంది. మీరు హిందూ పండుగలు, పురాణ కథలు, ఆచారాలు మరియు జీవనశైలికి సంబంధించిన సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్లో చేరండి. GanapatiBappaMorya. VinayakaChavithi ఒక ఆధ్యాత్మిక, సాంస్కృతిక, సామాజిక పండుగ. ఇది గణేశుడి జననాన్ని జరుపుకోవడమే కాక జీవితంలో అడ్డంకులను తొలగించి సమైక్యతను, భక్తిని పెంపొందిస్తుంది. ఈ పండుగ ద్వారా మనం పర్యావరణ అవగాహన, సామాజిక సౌహార్దం మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందవచ్చు. GanapatiBappaMorya.